ఆరోగ్యశ్రీ ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆరోగ్యశ్రీ ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి రాజశేఖర రెడ్డి,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
YSR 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 YSR.
స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి పక్ష సందర్భంగా మరి ఈ అవకాశం ఇచ్చిన, మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, నాతో సహచర మరి కాంగ్రెస్ నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, రాజశేఖర రెడ్డి గారు 2004 కంటే ముందు 1994 నుంచే ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ ఆయన పాదయాత్ర చేపట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు చేకూర్చిండు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన పాదయాత్రలో భాగంగా రైతు కష్టాలేందో తెలుసుకున్నాడు, అట్టడుగు వర్గాలు బాధపడేటువంటి పరిస్థితులు ఏందో తెలుసుకున్నాడు. ఒకవేళ ఒక వ్యక్తికి ఏ ఆధారం లేనటువంటి వ్యక్తికి గుండె నొప్పి వస్తే ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో అని ఆయన పాదయాత్ర చేసి మరి రాజశేఖర రెడ్డి గారు ఆ యొక్క ప్రజల మనోభావాలను ఆకలింపు చేసుకున్నారు. కాబట్టి మరి రాజశేఖర రెడ్డి గారు మరి ఉన్నత వర్గాలకే కాకుండా అట్టడుగు వర్గాలకు కూడా ఒకవేళ రోగాలు వస్తే ఎట్లా అని ఆరోగ్యశ్రీ కనిపెట్టిండు. అలాగే కూలి లేని రైతులకు, పని లేనటువంటి మరి ఆడబిడ్డలకు మరి 100 రోజుల పథకం అనేది ఒకటి మరి బృహత్తరమైనటువంటి పథకాన్ని ఈ రాష్ట్రంలో మరి ప్రవేశపెట్టింది మరి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పక తప్పదు. అలాగే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో కానీ 2004లో కావచ్చు, 2009లో కావచ్చు, 2 సార్లు మరి కాంగ్రెస్ పార్టీని భుజాల మీద వేసుకొని 42 పైచులకు ఎంపీలను తీసుకుపోయి మరి సోనియా గాంధీకి మరి ఒక మరి అతనికి ఆమెకు కానుకగా ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. అలాగే ఇంకా ఎన్నో పథకాలు తెలంగాణలో కూడా మరి తెలంగాణ కొరకు మన పోరాటం చేసినటువంటి నాయకులను ఉద్దేశించి కూడా తెలంగాణకు మరి ముందుండి ఎక్కువ నిధులు వెచ్చించి ఈ తెలంగాణను అభివృద్ధి చేసినటువంటి మరి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పక తప్పదు. కాబట్టి మనము ఎప్పుడైనా ఏ పార్టీలో ఎవరున్నా, ఇవాళ ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా రాజశేఖర రెడ్డి గారిని ఈ యొక్క పదవులను గురించి, ఈ పథకాల గురించి చెప్పుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.